అన్నా family star సినిమా అయితే నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది అన్న. అంటే సినిమా చూసిన తర్వాత నాకు కళ్ళ నుంచి ఆటోమేటిక్గా నీళ్ళు వచ్చినాయి. ఎందుకు వచ్చిందో తెలియదు కానీ ఎమోషన్ సీన్స్ ప్రతి ఒక్కరు కనెక్ట్ అవుతారు అన్న. ఎమోషన్ సీన్స్కి చాలా అంటే చాలా బాగా తీశారు సినిమా. అంటే ఇది ఒక సినిమా స్టోరీ, సినిమా రా, ఈ సినిమా చూడండి అని అయితే నేను ఎక్కడ చెప్పానన్న. ఎందుకంటే ఇది ఒక మన మిడిల్ క్లాస్ స్టోరీ అన్న. అంటే ఇవి చూసినప్పుడు అరే ఇది మనకు జరిగింది, లేకపోతే మన ఫ్రెండ్స్కి జరిగింది, మన పక్కన ఇంట్లో ఇలా అయ్యింది కదా, అరే అక్కడ మన చుట్టాలు ఆ రిలేటివ్ అక్కడ అలా అయ్యింది కదా అని చెప్పి ప్రతి ఒక్కరు అనుకుంటామన్న. సో అలానే ఉంటుంది. నాకు చాలా అంటే చాలా బాగా కనెక్ట్ అయిన అయిపోయినాం, ఎందుకో తెలీదు. నిజంగా చెప్తున్నా కదా, లో క్లాస్ వాళ్ళు కానీ, మిడిల్ క్లాస్ వాళ్ళు కానీ, హై క్లాస్ వాళ్ళు కానీ, అన్ని క్లాస్ వాళ్ళు కలిసిమెలిసి చూడాల్సిన సినిమా నా family star. ఇంకోటి ఫైటింగ్స్ ఉన్నాయన్న, ఐరన్ అయి వంచాలా ఏంటి? స్టార్టింగ్ సీన్ ఉంటుంది అన్న, స్టార్టింగ్ ఒక ఫైటింగ్ సీన్, మళ్ళీ ఎండింగ్లో కూడా ఫైటింగ్ సీన్ పెట్టింది చూడండి. ఆ ఫైటింగ్ సీన్స్ అయితే పిచ్చెక్కిపోతారు. ఫైటింగ్కి ఫైటింగ్స్ ఉన్నాయి, ఎమోషన్స్కి ఎమోషన్స్ ఉన్నాయి, కామెడీకి కామెడీ ఉంది, ఎంజాయ్కి ఎంజాయ్ ఉంది, అన్నీ ఉన్నాయన్న. మామూలు డైలాగ్స్ కాదన్న. Vijay Deverakonda గారి యాక్టింగ్ అయితే నేను పెద్ద ఫ్యాన్ అయిపోయినా. లాస్ట్ టైం ఎప్పుడో ఖుషి వచ్చింది, దానికి ఏదేదో అన్నారు కదా, అన్న మాటలు అన్నిటికీ రివర్స్ ఈ సినిమా అన్న. నిజంగా ఈ సినిమాలో యాక్టింగ్, అతని యాక్టింగ్ నేను ఫిదా అంటే ఫిదా అయిపోయినా. అంటే గీతా గోవిందం గీతా గోవిందం అంటున్నారు, గీతా గోవిందం కూడా సేమ్ డైరెక్టర్ సేమ్ మొత్తం, కానీ స్టోరీ డిఫరెంట్. అది ఒక మంచి ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్, ఇది కూడా ఫ్యామిలీ ఎంటర్టైన్మెంటే. ఇప్పుడు హాలిడేస్ వచ్చింది, మీ పిల్లల్ని కానీ మీ చుట్టుపక్కల ఉన్న ఫ్రెండ్స్ని కానీ గ్రూప్స్ కానీ, మన ఏమంటారు ఊర్లకి వెళ్తే జాయింట్ ఫ్యామిలీ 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 ఉంటారు. ఆ ఫ్యామిలీ ఫ్యామిలీ మొత్తం వెళ్ళి థియేటర్లకు వెళ్ళి మంచిగా నవ్వుకుంటారు, ఏడుస్తారు, బాధపడతారు. అంటే మన family star ఒకడు ఉంటాడు, అంటే అతను అన్ని బాధ్యతలు అతనే చూసుకొని, అరే ఈ బిల్లు కట్టాలి, ఫస్ట్ డేట్ వచ్చింది ఈ బిల్లు కట్టాలి, ఆ బిల్లు కట్టాలి అని చెప్పి మొత్తం అతను పడే కష్టం కానీ, ఫ్యామిలీకి ఎవరైనా వస్తే తనే ముందుండి అడ్డుకొని అంత ఫైటింగ్ చేయడం కానీ, అంటే ఫ్యామిలీకి అండగా నేనున్నా, నేను family star అని ఎప్పుడు అతను అనుకోరు. కానీ తన చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ ప్రతి ఇంట్లో వాళ్ళ family star ఉంటారు కదా, వాళ్ళ గురించి తెలుసుకొని బాధపడ్డం, అరే ఇంత కష్టపడ్డాడా ఇలా, చాలా అంటే చాలా ఎమోషన్ అయిపోయినా అన్న. ఇంటర్వెల్ ముందు ఒక ట్విస్ట్ ఉంటుంది, ఆ ట్విస్ట్కి అయితే మైండ్ దొబ్బిందన్న. అంటే అరే ఇది ఎక్కడ ట్విస్ట్ రా బాబు, అసలు ఎక్స్పెక్ట్ చేయలేము. సో సినిమా ఓవరాల్గా చాలా బాగుంది అన్న. హీరోయిన్ హీరోయిన్ యాక్టింగ్ మామూలుగా చేయలేదు, హ్యాట్రిక్ సినిమా అనుకోవచ్చు. ముందు రెండు సినిమాలు హిట్ అయినాయి, ఈ సినిమా కూడా హిట్ అయిపోయింది, అంత బాగా యాక్ట్ చేసిర్రు. ఆ కళ్యాణి వచ్చా వచ్చా సాంగ్ మాత్రం నాకు ఈగర్లీ వెయిట్ చేసిన అన్న, వెయిట్ చేసినా వెయిట్ చేసినా వెయిట్ చేసినా ఫైనల్లీ అయితే థియేటర్లో అయితే చూసేసిన అన్న. సో అన్న ఏ సీన్కి ఏడుపు వచ్చిందంటే ఏం చెప్తామన్న, లాస్ట్లో ఆ ఫ్యామిలీ ఫ్యామిలీ కలుస్తాం కానీ, ఆ వాళ్ళ వదిన నాన్న మాటలు కానీ, అప్పుడు కానీ చెప్తా డైలాగ్ అంటే పిల్లల్ని కూర్చోబెట్టి ఇది స్కూల్లో కానీ ఇక్కడ కాలేజ్లో ట్యూషన్స్లో మీకు ఎక్కడ నేర్పియారు, ఇది ఒక ఫ్యామిలీ లెసన్ నేను నేర్పిస్తున్నా చూడండి అని చెప్పి అక్కడ జరుగుతుంది చూడండి ఆ ఇన్సిడెంట్ కానీ, అరే ఇది కదా ఇలా పిల్లలకి నేర్పించాల్సిన ఈ విధానం ఇది కదా అని చెప్పి మొత్తం ఓవరాల్గా చూసుకుంటే సినిమా అనేది నాకు చాలా బాగుంది. Vijay Deverakonda ని హీరోగా చూడలేదు నేను, అంటే మా అన్నలాగా, మా బాబాయ్ లాగా, మా పెద్దనాన్నలాగా, మా తమ్ముళ్ళలాగా, ఇలా మా ఇంట్లో మనిషిలాగా చూసుకొని నాకు అలా కనెక్ట్ అయిపోయినా నేను సినిమాని. సో family star అనే సినిమా థియేటర్లో ఉంది, మీరు అందరు చూడండి, పక్కా ఎంజాయ్ చేస్తారు అన్న. రేటింగ్ అంటారా, నేనైతే అలా అసలు ఈ సినిమాకి రేటింగే ఇవ్వనన్నా. అంటే రేటింగ్లు ఇచ్చే సినిమా కాదన్న ఇది, మనం ఎవరన్నా రేటింగ్ ఇవ్వడానికి సినిమా వేరే లెవెల్ ఉందన్న.
बड़ा एंटरटेनमेंट वाला आ गया।
బిజీ సెంటర్ లో మోకాలి.
ఏమే సక్కు?
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్.
Bye bye.
బాయేంద్ర బాడ్కవ్. గిరాకీ వచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ పీకురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి, మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.